పాలమూరు ఎమ్మెల్యే ఎన్ఎం శ్రీనివాసరెడ్డి సార్ ఉన్నాడు గానుల్లా, సార్ మాటకం వాయబ్బా వాయబ్బా. ఎప్పటికి తీరిక లేకుండా పాలమూరు పబ్లిక్ నడిమింతలనే ఉండి చేయాల్సిన అభివృద్ధి పనులకు శంకుస్థాపనలు చేస్తాడు, చేసిన పనులను ఓపెనింగ్ చేస్తాడు. అయితే ఇగో సనారం నాడు పొద్దుగాలటి సంది ఆయా కార్యంలోకి పోతే ఇక మళ్ళా మాబైన మందిల్నే ఉండి అభివృద్ధి పనులను ఓపెనింగ్లను చేసిండు. సారు పబ్లిక్లో ఉండేటందిచ్చానికి అక్కడ మంది ఎమ్మెల్యే ఎన్ఎం సార్ను మస్తు తారీఫ్ చేసుకుంటా సార్ పోయిన ప్రతి జాగాల పబ్లిక్ ఇట్లా వాళ్ళ మద్దతును సార్కిచ్చి అందరు కలిసి ఇట్లా సార్ తన ఫోటోలను దిగుతున్నారు. ఇక ఏమేం ప్రోగ్రాంలు చేసిండో చెప్పనే లేదు కాదు. తొలుత వడ్డే ఓబన్న జయంతి వేడుకలో పాల్గొని కొత్తగా పెట్టిన ఆయన విగ్రహాన్ని ఆవిష్కరించిండు. ఇక మళ్ళీ వెనక సిరికి డైట్ కాలేజీలో దాతలు కట్టించిన ఓ రూమ్ను ఓపెనింగ్ చేసిండు. ఇక అట్లనే కొన్ని ఆధ్యాత్మిక కార్యక్రమాలలో పాల్గొని కొందరు పెట్టిన ముగ్గుల పోటీలను చూసిండు. ఇక మహబూబ్నగర్లో అవుతున్న క్రీడా పోటీల కాడికి పోయి ఆడ ఆడడానికి వచ్చిన క్రీడాకారులకు చేతుల చేయి కలిపి పరిచయం చేసుకొని బాగా ఆడండి అంటే అని చెప్పిండు. ఇక సార్ అక్కడక్కడ కార్యక్రమాలు ఇచ్చానికి పోతే అక్కడ గల్లీలో ఉండే సార్ అభిమాన బుడ్డ బుడ్డ నాయకులు ఇట్లా బ్యానర్లు కట్టి ఎమ్మెల్యే ఎన్ఎం సార్కి వెల్కమ్ చెప్తే ఆడికి పోయినాక కొందరు ఇట్లా శాలువలు కప్పి సన్మానాలను చేసిండ్రు. ఇవే కాదోళ్ళు, పొద్దుగాలటి సంది మల్ల మబ్బుల వరుసకి ఇంకా నెస్స కార్యక్రమాలలో ఎమ్మెల్యే ఎన్ఎం సార్ పాల్గొన్నాడు. కానీ ఎమ్మెల్యే ఎన్ఎం సారు పబ్లిక్ ప్రోగ్రాంలే కాదు, యాలకింత బువ్వ తిని మధ్యాహ్నం జరసేపని ఇట్లా కునుకు తీసారు, పానం నిమ్మలంగా ఉంటదని దినం మీ ప్రోగ్రాంలు చూసే మంది అంటున్నారు. ఈ కార్యంలో మున్సిపల్ చైర్మన్ ఆనందం గౌడ్, ముడా చైర్మన్ లక్ష్మణ్ యాదవ్, గ్రంథాలయ సంస్థ చైర్మన్ మల్లు నరసింహారెడ్డి, market committee chairperson Anitha madam, హస్తం పార్టీ పెద్ద పెద్ద లీడర్లు వినోద్ కుమార్, సిరాజ్ ఖాద్రి, ప్రవీణ్ కుమార్, సామేల్, గుండా మనోహర్, ఎల్లంగార్ భరత్, కౌన్సిలర్ రోజా తిరుమల వెంకటేష్, మున్సిపల్ వైస్ చైర్మన్ షబీర్ అహ్మద్లతో పాటు మున్సిపల్ కమిషనర్ మహేశ్వర్ రెడ్డి, డిఈ నరసింహ, ఏఈ వైష్ణులతో పాటు హస్తం పార్టీ పెద్ద పెద్ద లీడర్లే కాకుండా బుడ్డ బుడ్డ లీడర్లు పాల్గొన్నారు.